హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకు hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో అబ్బా వాడి భార్య చాలా బాగుంది, నాకు అలాంటి భార్య కావాలి. అబ్బా మొన్న పెళ్ళికి వెళ్ళానురా, అక్కడ ఒక అమ్మాయిని చూశాను, చాలా చాలా అందంగా ఉంది. పెళ్ళి చేసుకుంటే మాత్రం అలాంటి అమ్మాయినే పెళ్ళి చేసుకోవాలి. అబ్బో మొన్న పార్టీలో ఒక అమ్మాయిని చూశానురా, ఆ హైటు ఆ తెలుపు, ఆహా ఎంత చక్కగా ఉంది. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకో ఈ కాలము అబ్బాయిలు అనుకుంటారు. అప్పట్లో అంటే తల్లిదండ్రులు ఎవరిని చూపిస్తే వాళ్ళని చేసుకునేవాళ్ళు. కానీ ఈ కాలం అబ్బాయిలు ఏంటంటే ఏ ఫ్రెండ్ పెళ్ళికో వెళ్తారు, అక్కడ ఫ్రెండ్ వైఫ్ని చూసేసరికి నాకు ఇలాంటి అమ్మాయే కావాలి, ఏదో పార్టీకి వెళ్తారు, అక్కడ ఎవరు అమ్మాయిని చూస్తారు, అలాంటి అమ్మాయే కావాలి. సో ప్రతి ఒక్కరికి అందమైన అమ్మాయే కావాలి అంటే మరి అందం తక్కువ ఉన్న ఆడపిల్లల గతి ఏం కావాలి? అందాన్నే చూస్తున్నారు కానీ అందం వెనుక ఉన్న మనసును, అందంగా లేని వాళ్ళ వెనక ఉన్న మంచి మనసును అనేది చూడట్లేదు జనాలు. ఎందుకంటే అందరూ అందంగా ఉండాలి అంటే కష్టము, కానీ మనం చూడాల్సింది వెనక ఉన్న మనసును, మంచి గుణాలను అవి చూడాలి. అందమేముంది, శాశ్వతం కాదు. సో చాలామంది ఏమనుకుంటారంటే నాకు అందమైన అమ్మాయే కావాలి. మీకు అందమైన అమ్మాయి కావాలి అంటే అంత త్వరగా మీ చేతికి రాదు. అందులో అందమైన అమ్మాయి కోరికలు తీర్చాలి కాబట్టి మీరు కంపల్సరీ వీటికి సిద్ధంగా ఉండాలి. అందమైన అమ్మాయి కావాలి అనుకుంటే మాత్రము ఫస్ట్ వన్ మీరు చాలా త్యాగాలు అనేవి చెయ్యాలి. ఆ త్యాగాలు మీరు చెయ్యగలము, మేము ఈ త్యాగాలు చేసి ఎలాగైనా ఆ అమ్మాయిని మేము పెళ్ళి చేసుకోగలము అంటే మాత్రం అప్పుడు వెతుక్కోండి అందమైన అమ్మాయి కోసం. లేదు మాకు అందమైన అమ్మాయి వద్దు, మాకు మంచి సుగుణాలు ఉన్న అమ్మాయి చాలు, మార్నింగ్ లేచి స్నానం చేసి దీపం పెట్టేసి నేను వెళ్ళే టైంకి టిఫిన్ చేసి పెడితే చాలు అనుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఓకే, మీకు ఎక్కడైనా దొరుకుతారు. కానీ ప్రజెంట్ మీకు అందమే ముఖ్యము అనుకుంటే మాత్రము చెప్పాను కదా ఈ త్యాగాలు. మొదటిది బాగా సంపాదించటం మొదలు పెట్టాలి. ఎందుకంటే అందమైన అమ్మాయిని మెయింటైన్ చెయ్యాలి అంటే తనకు మేకప్ సెట్లే బోల్డంత కొనాలి. ఆ తర్వాత మేకప్ సెట్తో పాటు మంచి మంచి డ్రెస్సులు వేసినవి వేయకుండా వేసుకునే డ్రెస్సులు కొనివ్వాలి. ఓకే, వేసుకునే వేసుకునే డ్రెస్సులు కొనిచ్చినా సరే దానికి జ్యువెలరీ కొనిచ్చాలి. జ్యువెలరీ కొనిచ్చాలంటే కూడా ఇప్పుడు ప్రతి ఒక్కటి రేటు పెరిగాయి. సో డబ్బు అనేది చాలా బాగా దాచుకోవాలి. ఇక ఇవన్నీ బాగానే ఉన్నాయి, దీనికి తగ్గట్టు చెప్పులు అవి కూడా కొనిచ్చాలి, శాండిల్స్ అని అవని ఇవని. సో అందుకు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. అందుకే చెప్తున్నాను, బోల్డంత డబ్బు అనేది బ్యాంకులో ఉంచుకోవాలి. ఇక నెక్స్ట్ ఫుడ్, ఇంట్లో వంట చెయ్యి అంటే చెయ్యకపోవచ్చు, మేం చెయ్యలేను వంట మనిషిని పెట్టు అంటారు. సో మీరు అందమైన అమ్మాయిని కోరుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, మరి చచ్చినట్లు అనుభవించాల్సిందే ఇవన్నీ. ఎందుకు? ఒక కేవలం ఒక అందమైన అమ్మాయి మీరు పెళ్లి చేసుకోవాలి, మీ లైఫ్లో ఉండాలన్న ఒకే ఒక కోరికతోటి మీరు ఆ తప్పు చెయ్యటం వలన ఇన్ని బాధలు అనుభవించాల్సి వస్తుంది. సో కుక్కును పెడతారు. కుక్కు మీకు వచ్చే డబ్బులో నగలు, నట్ చీరలు, మేకప్ సెట్లు ఇవన్నీ కొంటూ కుక్కును పెడతారు, వంట మనిషి అలాగే మనిషిని పెడతారు పనులు చేయటానికి. ఓకే, బాగుంది. ఆ తర్వాత నెక్స్ట్ కోరికలు ఏమొస్తాయి? అమ్మా నాన్న రాకూడదు, మీ అమ్మా నాన్న రాకూడదు. ఓకే, ఆమె కోసం అది కూడా త్యాగం చేసేస్తారు, అమ్మా నాన్న రారు. సరే, అది అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇక వారానికి ఒకటి రెండు సార్లు అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, లేదా ఆరు నెలలకు ఒకసారి ఒక పెద్ద లాంగ్ ట్రిప్ వెళ్ళాలి. అప్పటికే మీ దగ్గర ఇది అనేది తరుగుతూ వస్తూ ఉంటుంది. సో అవి కూడా చ ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు, అంతటితో ఆగదు. సో మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, తను మంచి కారు కొనుక్కుందంట, మనము కొనాలి. కొంటారు, ఎందుకంటే అందమైన అమ్మాయి కావాలన్నారు, పెళ్లి చేసుకున్నారు. సో కారు కూడా కొంటారు, కొనేస్తారు లోన్ పెట్టేసి. అది సగంలో ఉండంగానే మంచి మీరు ఇంటికి వచ్చేసరికి, ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఆ రోజు మంచిగా ఒక టీ వస్తుంది. అబ్బా టీ ఇచ్చింది నా అందమైన భార్య అనుకుంటారు. కానీ ఆ వెనక వచ్చే బాంబు ఆలోచించారు, ఏంటి మా ఫ్రెండ్ మంచి ఫ్లాట్ కొనేసుకుంది, మనం కూడా ఎలాగైనా కొనాల్సిందే. ఏం చేస్తాము, ఆల్రెడీ కారులోను, సరేలే ఎలాగోలాగ చేద్దామని ఇల్లు కూడా కొంటారు. అన్నీ ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకోవటం వలన మీరు ఈ అందమైన అమ్మాయి పెళ్ళి కావాలి అనే ఒకే ఒక కోరికతోటి ఇలాంటి వాళ్ళని పెళ్ళి చేసుకోవటం వలన ఎన్ని ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు చూడండి. కాకపోతే ఓకే, ప్రతి ఒక్కరికి ఉంటుంది అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని. సరే, అందమైన అమ్మాయిని పెళ్లి చేసుకునే ముందే మీరు కూడా కొన్ని కంపల్సరీ కండిషన్స్ అని పెట్టాలి. నా దగ్గర ఇంతే డబ్బు ఉంది, నా దగ్గర ఇది, నా వాళ్ళు వస్తారు, అలా అయితే ఇష్టమైతే చేసుకో, లేదంటే లేదు, కానీ నిన్ను మాత్రము నేను ఏది తక్కువ చెయ్యకుండా చూసుకుంటాను ఇయర్లీ వన్స్ బయటికి వెళ్దాము, సంవత్సరానికి ఇన్ని చీరలు కట్టు కొంటాను, సంవత్సరానికి రెండు మూడు సార్లు బయటికి వెళ్దాము, ఇది తిందాము అది తిందాము, చక్కగా ఇద్దరం కలిసి వంట చేసుకుందామని మీరు కూడా కొన్ని కండిషన్స్ పెట్టి పెళ్లి చేసుకున్నారనుకోండి, మీకు అందమైన అమ్మాయితో పాటు మీ జీవితం కూడా అందంగా సాగిపోతుంది. కేవలము మీరు ఈ ఒకే ఒక్క అందమైన అమ్మాయి నా లైఫ్లో రావాలి భార్యగా అని అన్నిటికీ ఒప్పుకొని తల దించుకొని మీరు ఆవిడ తా మెడలో కాదు తాళి కట్టటము, ఆవిడ మీ మెడలో తాళి కట్టినట్లు అవుతుంది ఇలా చేయటం వలన. సో ఇవన్నీ జరగకుండా ఉండాలి మీకు అనుకుంటే మాత్రము పెళ్ళి చేసుకునే ముందు ఒక్కటికి రెండు సార్లు ఆలోచించండి. అందమైన అమ్మాయితో పాటు అందమైన గుణాలు కలిగిన భార్య వస్తే బాగుంటుంది అని. కానీ అందవిహీనంగా అందం లేకున్నా సరేనండి, మంచి గుణాలు కలిగిన వైఫ్ భార్య మీ లైఫ్లో ఉందనుకోండి, మీరు ఒక పెద్ద కోటీశ్వరుడు అవుతాడు. మీ దగ్గర డబ్బు లేకున్నా కూడా మీరు ఎప్పటికీ కోటీశ్వరుడే అవుతారు. కాబట్టి పెళ్ళి చేసుకునే ముందు ఒక్కటికి రెండు సార్లు ఆలోచించుకొని పెళ్ళి చేసుకోండి. ఈ అందమైన అమ్మాయి వలన ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుందో చూశారు కదా. ఓకేనండి, మీలో కూడా ఎవరైనా అబ్బాయిలు ఇలాంటి ఆలోచనలు అంటే ఒకసారి ఆలోచించుకొని మంచి డెసిషన్ తీసుకొని ముందుకెళ్ళండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.